నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో ఘనంగా మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన సామాజిక దార్శనికుడు పూలే అని కొనియాడిన పలు వర్గాల నాయకులు. జిల్లాలో అత్యంత భక్తి శ్రద్ధలతో రంజాన్ పర్వదిన వేడుకలు. జాతీయ సమగ్రత, సంస్కృతి వికాసానికి రంజాన్ దోహదం. పేదల జీవన స్థితిగతులు మార్చే ఏకైక పార్టీ కాంగ్రెస్ మాత్రమే. ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ను గెలిపించాలని కోరిన మాజీ కేంద్ర మంత్రి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి ఎంఎం పల్లంరాజు. ఇక డీటెయిల్స్ చూస్తే, దేశ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తాజాగా మేనిఫెస్టో రూపొందించడం జరిగిందని మాజీ కేంద్ర మంత్రి, కాకినాడ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లిపూడి మంగపతి పల్లంరాజు తెలిపారు. కాకినాడ జయ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన కాంగ్రెస్ పార్టీ నేషనల్ మేనిఫెస్టో ప్రతులను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సుదీర్ఘ రాజకీయ చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్న జాతీయ పార్టీ కాంగ్రెస్ అని, ప్రజా సంక్షేమం, పేదల జీవన స్థితిగతులను మార్చే ఏకైక పార్టీ కాంగ్రెస్ అని తెలిపారు. నూతనంగా విడుదల చేసిన మేనిఫెస్టోలో పంచన్యాయ అంశాలపై ఆయన వివరించారు. ఐదు అంశాలపై ఇరవై ఐదు గ్యారంటీలను ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. యువతకు ఉపాధి, రైతుకు సంరక్షణ, మహిళలకు సంపూర్ణ న్యాయం తదితర అంశాలపై ఆయన వివరించారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు మొగ్గు చూపుతున్నారని ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల అభ్యర్థులను ఆయన అభినందించారు. దేశ భవిష్యత్, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ పార్టీని ఆదరించి మళ్లీ గెలిపించాలని అన్నారు.
ఈ మీటింగ్ ముఖ్యంగా ఆంధ్ర All India Congress Committee national manifesto release అయిన తర్వాత ప్రతి చోట కూడా ఈ మీడియా ఇంటరాక్షన్ పెట్టి ఇందులో మేనిఫెస్టోలో ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడమని చెప్పడం జరిగింది. ఇది ఒక నిన్న పెట్టవలసిన సభ, నేను నిన్న ఊళ్ళో లేను కనుక ఈవేళ పెట్టడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, చిదంబరం గారి అధ్యక్షతన ఈ నేషనల్ మేనిఫెస్టో తయారవడం జరిగింది.
ఒక వారం పది రోజుల క్రితం ఢిల్లీలో మేమంతా మీట్ అయ్యి దానికి చాలా డీటెయిల్డ్గా డిస్కషన్ జరిపి అందులో ముఖ్య అంశాలు కూడా ఏవైతే కరెక్షన్ అయ్యో అవన్నీ కూడా మల్లికార్జున్ ఖర్గే గారి ఫైనలైజ్ చేసిన తర్వాత మనం మీడియా ఇంటరాక్షన్ పెట్టి మీడియాతో మన మెయిన్ ప్రామిసెస్ ఏదైతే ఉందో జాతీయ స్థాయిలో అది డిస్కస్ చేసి ప్రజల ముందు ఉంచుదామనే ఉద్దేశంతో మరి వారికి ఆదేశం ఉంచడం జరిగింది. అయితే ఫైనలైజ్ అయిన తర్వాత ఈ పాయింట్స్ అన్నీ కాడు మా ముందుకు వచ్చాయి. ముఖ్యంగా ఐదు పంచ్ న్యాయ్ అంటే ఐదు న్యాయాలతో ఇరవై ఐదు గ్యారంటీస్తో కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల్లోకి వెళ్తుంది. ఇవన్నీ కూడా మరి ఎందుకు వచ్చామంటే ఈ గ్యారంటీస్తో, ఈ ఈ న్యాయ్ గ్యారంటీస్తో అంటే ఈవేళ సమాజంలో అసమానత్వం పెరిగింది. ఉన్నవాళ్ళు ధనికులైపోతున్నారు, లేని వాళ్ళు మరి చాలా పేదవాళ్ళు అయిపోతున్నారు. దారిద్ర్య దిగువరేఖకి ఇంకా చాలా మంది వస్తున్నారు. ఈవేళ యువతకి అవకాశం లేకుండా పోయింది. రైతులకి వాళ్ళకి రావాల్సిన ధర రాక మరి అగ్రికల్చర్ సఫర్ అవుతుంది. ఆడవాళ్ళకి అవకాశం లేకుండా పోతుంది. కార్మికుల వాళ్ళ జీవితాల్లో కార్మికులకి మరి ఒక సెక్యూరిటీ బ్లాంకెట్ లేకుండా పోతుంది. అలాగే ఎవరికైతే రిజర్వేషన్ ఫలితాలు అందాలో వాళ్ళు కూడా చాలా మట్టుకు సెన్సస్ జరక్క వాళ్ళు కూడా వాళ్ళకి న్యాయంగా రావాల్సిన అవకాశాలు కూడా అందుకోవట్లేదు అనే ఉద్దేశంతో ఈ పంచ్ న్యాయం అనేది మరి నిర్ణయించడం జరిగింది. అయితే ఫస్ట్ అదేమిటంటే ఒక లక్ష సంవత్సరానికి ఒక పూర్ హౌస్ హోల్డ్స్ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఇచ్చేలాగా fifty percent reservations in new central government jobs, new central government జాబ్తో విమెన్కి fifty percent reservation. మీకు రావాల్సిన అయితే మీకు ఏదైతే హక్కు ఉందో సమాజంలో ఆ హక్కు మీకు అందుతుందా లేదా అనేది మరి నిర్ణయించడానికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కోరేది ఏమిటంటే సెన్సస్ చేయమంటున్నాం. ఒకసారి మళ్ళీ ఒక సెన్సస్ చేయండి, ఎందుకంటే దారిద్ర్య రేఖకు దిగువన చాలామంది ఉన్నారు, అవకాశం అందుకోకుండా చాలామంది ఉన్నారు, బ్యాక్వర్డ్ క్లాసెస్ చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మరి సెన్సస్ చేస్తే కరెక్ట్ పరిస్థితి, వాస్తవ పరిస్థితులు పెరుగుతాయి. తెలిసిన తర్వాత వీళ్ళని సమాజంలోకి పైకి ఎలా తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఈ మళ్ళీ క్యాస్ట్ సెన్సస్ పెట్టమని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. దానికి భాగంగా ఇవన్నీ కూడా ఈ హక్కులు, తర్వాత ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ దానికి ఇచ్చే ఏదైతే దాని గురించి ఒక డెడికేటెడ్ బడ్జెట్ కేటాయించడానికి, అలాగే ఎవరైతే ఎస్టీస్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ భూములకి హక్కు ఉండేలాగా, ఇవన్నీ కూడా దీనికి ఈ భాగీదారీ హక్కు తో హిస్సేదారీ న్యాయ్ అనేది పెట్టడం జరిగింది. నెక్స్ట్ కిసాన్ న్యాయ్, మీ అందరికీ తెలుస్తూ ఈవేళ వ్యవసాయం ఎటువంటి పరిస్థితుల్లో ఉందో మీ అందరికీ తెలుసు. వ్యవసాయం బాగోలేక రైతు చాలా ఇబ్బందుల్లో కనిప పడుతున్నాడు. ముఖ్యంగా ఇన్పుట్ కాస్ట్ బాగా పెరిగాయి. సో ఇండియన్ కాంగ్రెస్ నిర్ణయించింది ఏంటంటే, ఏదైతే స్వామినాథన్ గారు రికమెండ్ చేశారో వాళ్ళ దాన్ని బట్టి ఎంఎస్పి ఒక లీగల్ గ్యారంటీగా రైతులకు ఇద్దాం, మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది అది ఇద్దాం అనేది డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే తర్వాత ఈ స్టాండింగ్ లోన్ వేవర్కి ఇప్పుడు అప్పుడప్పుడు మనం పరిస్థితులను బట్టి లోన్ వేవర్ చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. మీ అందరికీ తెలుసు, గతంలో కాంగ్రెస్ పార్టీ అరవై తొమ్మిది వేల కోట్లు మరి రుణమాఫీ చేయటం జరిగింది. అయితే ఇది నిరంతరం అసెస్ చేయడానికి ఈ ఒక కమిషన్ని ఏర్పాటు చేద్దాం, వేవర్ కమిషన్ అనేది ఏర్పాటు చేద్దాం అనేది ఒక నిర్ణయం జరిగింది. అలాగే లాస్ అయినప్పుడు, పంట నష్టం జరిగినప్పుడు ముప్పై రోజుల లోపల ఫస్ట్ నష్టపరిహారం రైతుకు అందేలాగా, తర్వాత ఒక సూటబుల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ పాలసీ, తర్వాత ఏవైతే ఇన్పుట్స్ ఉంటాయో రైతుకి ఆ ఇన్పుట్స్ మీద జిఎస్టీ లేకుండా కూడా మనం నిర్ణయించడం జరిగింది. ఇది కిసాన్ న్యాయ్, రైతుకి చేయవలసిన న్యాయం. తర్వాత ఈవేళ యువకుల పరిస్థితి చూస్తే, దేశవ్యాప్తంగా చూస్తే ఇంత హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ మనకి ఎప్పుడూ మనకు కనిపించట్లే. అన్ఎంప్లాయ్మెంట్కి వివిధ మార్గాలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇది నిర్మూలించడానికి వివిధ మార్గాలు పెట్టినా కూడా ఈ గ్యారంటీస్ ద్వారా యువకుల్లోకి వెళ్దాం అనేది నిర్ణయించడం జరిగింది. అదేమిటంటే సెంట్రల్ గవర్నమెంట్లో thirty lakh new employees thirty lakh new employees guarantee ఇవ్వడం జరిగింది. అలాగే పెహ్లీ నౌకరీ పక్కి అంటే వన్ ఇయర్ ఆఫ్ అప్రెంటిస్షిప్, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళకి స్కిల్లింగ్లో అప్రెంటిస్షిప్గా తీసుకుని వాళ్ళకి వన్ ల్యాక్ పర్ ఇయర్ వాళ్ళకి వేతనం ఇచ్చేలాగా, అంటే వాళ్ళు they are assured ఏదో ఒక స్కిల్ పికప్ చేసేలాగా వాళ్ళకి వన్ ల్యాక్ పర్ ఇయర్ వచ్చేలాగా కూడా ఈ పెహ్లీ నౌకరీ స్కీమ్ పెట్టడం జరిగింది. తర్వాత పేపర్ లీక్స్ ఆపడం, తర్వాత గిగ్ ఎకానమీ, ఇదే ఇందాక చెప్పారు కదా టెంపరీ ఎకానమీ వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ కల్పించడం, తర్వాత స్టార్టప్స్, ఇవాళ యువకులందరూ కూడా కొత్త కొత్త ఐడియాస్తో ఉన్నారు, దాని గురించి ఐదు వేల కోట్లు స్టార్టప్స్తో ఒక ప్రోగ్రాం కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. తర్వాత నారీ న్యాయ్, ప్రజల్లోకి ఈ స్కీమ్స్ని తీసుకెళ్తారని మీ అందరినీ కూడా సభ ద్వారా కోరుతున్నాం.